Hi friends, welcome to my channel. ఇవాళ పొలాల అమాస పండుగ. ఇవాళ మన తెలంగాణ సంప్రదాయంలో ఇది మన గోమాతలకు మంచిగా మనము మంచి పూజలు చేసి మంచిగా మన ఇంటికాడ కొన్ని గారెలు బీరెలు చేసుకొని మన చికెను మటన్ తెచ్చుకొని కొంచెం మనం చేసుకుంటాం. మంచిగా ఏదో ఒకటి చిన్న విందుగా మనం చేసుకుంటాం. మన ఫ్యామిలీని పిలుచుకొని మన పూర్వకాలంలో మన తాతలు అమ్మలు ఉంటారు చూసినారు కదా, వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మనము పెడతాము. పెట్టి మనము ఇవన్నీ మనం చేసుకుంటాం. ఇది ఎంతో మనకు తెలంగాణలో ఫేమస్ అంటే ఇదే. మేము ప్రతి సంవత్సరం మా తా పాతల తాతల పూర్వకాలంలో మీది ఎప్పుడు జరుపుకుంటూ వచ్చేదే ఈ పండుగ. అయితే అమ్మలక్కలు అయితే వాక్కు పోతారు. వాక్కు పోయి అక్కడ మంచిగా వాళ్ళందరూ కలిసి అక్కడ మంచిగా పండుగ చేసుకుంటారు. ఇది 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 వచ్చే సంప్రదాయము మంచి ఇది. ఇదైతే మాకు తెలంగాణలో మేము ఎంతో మంచిగా చేసుకుంటాము. ఇది మీ అందరికి నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో jadiBhaskar.